ఎలా ఉన్నారు? బాగున్నానండి. సో మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మేము ఇక్కడ ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నామని చెప్పాను కదా, నేను మదనపల్లిలో ఉన్నానని. ఇక్కడైతే చాలా పెద్ద వర్షం అయితే పడింది. అంటే మార్నింగ్ అయితే అర్లీ మార్నింగ్ అయితే చాలా బాగా పడింది. 10 o'clock వరకు అలా అయితే పడింది. సో ఇప్పుడైతే కొంచెం గ్యాప్ ఇచ్చిందన్నమాట. సో మేము అందుకే ఇలా పచ్చగడ్డి ఉంటే మాకు ఇంటి దగ్గరలోనే మేము ఇక్కడికి వచ్చాము. చాలా బాగుంది గడ్డి చూడండి ఎంత బాగుందో. ప్లీజ్ గైస్ కొంచెం లాంగ్ వీడియోలు సపోర్ట్ చేయండి. నేను మీకు చాలా సార్లు చెప్పాలి అనుకుంటున్నాను, చెప్పలేదు. కొంచెం లాంగ్ వీడియోలు సపోర్ట్ చేయండి. షార్ట్స్ కూడా పెట్టాను, కొంచెం టైం తీసుకొని. లైవ్ చేయలేదు అంటారు కొందరు. లైవ్ లైక్ నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇట్లా ఊరొచ్చాను, అందుకే లైవ్ పెట్టలేదు. సో కడపకు వెళ్ళిన తర్వాత లైవ్ కంపల్సరీ ఇస్తాను, ఓకేనా గైస్? చూడండి ఇక్కడ అయితే కొంచెం వాటర్ ఉన్నాయి, నేను చూపిస్తాను. వావ్, చెట్టు చూడండి. ఇది టెంకాయ చెట్టు కాదని చెప్పారు, టేకు చెట్ట ఏందో నాకు అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో మనం ఎక్కే కూడా చూడండి, ఇక్కడ కాలు పెట్టి ఇట్లా ఇట్లా ములుకులు కూడా కొట్టారన్నమాట అక్కడక్కడ. సో మనం ఇక్కడ నుంచి ఇలా ఇలా వెళ్తామన్నమాట. ఇక్కడ ములికి కూడా ఉంది. సో పైకి అయితే కొంచెం ఈజీగా అయితే ఎక్కుతాము. కొబ్బరి అవైతే తాటి చెట్టు అన్నమాట. సో సారీ తాటి చెట్టు అనుకుంటాను, మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. సో ఎక్కే కూడా ఈజీగా ఉంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఏం లేవండి. అలాగే ఇక్కడ వాటర్ చూడు, వాటర్ మార్నింగ్ వర్షం పడింది కదా, అందుకే కొంచెం వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి. ఇక్కడ నుంచి వస్తాయంట, వర్షం పడితే గన ఇంకా కొంచెం పైకి వస్తాయి. అయితే నీట్గా ఉన్నాయి వాటర్ అయితే గన, అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక్కడ చెట్లు చూడండి ఎంత గ్రీన్ కలర్లో ఉన్నాయి వాటర్ వచ్చేసి. చూడండి అసలు ఎంత బాగున్నాయో వాటర్ కదా. అస్సలు ఫేస్ పైన వేసింటే చాలా చల్లగా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి వాటర్. ఇక్కడ మేము మొన్న వాష్ చేయడానికి, బట్టలు వాష్ చేయడానికి కూడా వచ్చామండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా వర్షం, పెద్ద వర్షము అలా పడితే కనుక ఇంకొంచెం పైకి వస్తాయంట. ఇవాళ అయితే ఇక్కడ వరకు అయితే వచ్చాయి. చాలా బాగున్నాయండి వాటర్. ఓకేనా గాయస్? నాకైతే గడ్డిలో ఎంజాయ్ చేస్తుంటే చాలా ఇష్టం. గడ్డి కూడా చాలా అంటే చాలా బాగుంది. చూడండి కొందరు బట్టలు కూడా వాష్ చేసి అక్కడ ఆరేస్తున్నారు. సో మా హౌస్ కూడా అక్కడే అన్నమాట. చూడండి గడ్డి చూడండి ఎంత బాగుందో.
ఇలా రా, ఇలా రా, ఇలా రా. చూడు మా బాబుతో కాసేపు అన్నమాట. అమ్మో, నాకంటే నేనే స్పీడ్ తిరగలేదు, నాకంటే ఫాస్ట్ తిరుగుతున్నాడు ఈయన. మా బాబు చూసేకే సన్నగా ఉన్నాడు, శక్తి మాత్రం బాగుందండి. చూడండి, ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్తున్నాము. ఓకేనా గాయ్స్? చూడండి, ఇక్కడైతే కొన్ని పూలు ఉన్నాయి. ఇవి ఏం పూలు అనేది నాకైతే ఐడియా లేదు. ఇవి వచ్చేసి పర్పుల్ కలర్లో ఉన్నాయన్నమాట. నాకైతే ఐడియా లేదు. చిన్న చిన్న పూలు చాలా ముద్దుగా బాగున్నాయండి. ఓకేనా గాయ్స్? ఇక్కడ కూడా కొన్ని ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, రండి చూపిస్తాను. బేబీ పింక్లో అయితే ఉన్నాయి. సో మరి ఈ ఫ్లవర్స్ ఏంటియో తెలీదు, మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. ఓకేనా గైస్? ఇవి ఫ్లవర్స్, నాకైతే ఐడియా లేదు. ఓకేనా? మేము ఎప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాము, ఎందుకంటే ఎండ కూడా వచ్చేసింది బాగా. సో అందుకే వెళ్ళాలనుకుంటున్నాను. ఓకేనా గైస్? ఆ ఫ్లవర్స్ అక్కడల్లా కాసాయి చూడండి.